హాయ్ అండి, ప్రతి ఆడవాళ్ళకైతే డైలీ లైఫ్లో కొన్ని కిచెన్ టిప్స్, క్లీనింగ్ టిప్స్ అయితే కావాలి. దాని అలాంటి టిప్స్ అయితే వీడియోలో కొన్ని చూస్తాం రండి. ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం రండి. ఒక్కొక్కసారి అయితే మునక్కాయలు అయితే ఎక్కువగా తీసుకొస్తాం. దాన్ని ఈ మునక్కాయలు అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చేయండి. ఒక 1 మంత్ ఫ్రెష్గా ఉంటుంది. ఇలా అయితే చేయండి. తీసుకున్న తర్వాత ఒక చాక తీసుకొని సగభాగానికి ఇలా చాకలా కట్ చేసుకోండి. మునక్కాయల నారు ఉంటుందని అదైతే ఇలా క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఇప్పుడైతే అన్నీ అయితే ఇలా క్లీన్ చేసుకోండి. ఇలా చేయండి. ఒక 1 మంత్ ఒక 20 డేస్ అలానే ఫ్రెష్గా ఉంటుంది. మీరైతే వీడియో అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే చాకులు అయితే ఇలా కట్ చేసిన తర్వాత ఒక బాక్స్ ఉంటే తీసుకోండి, లేకపోతే ప్లాస్టిక్ కవర్ ఉంటుందని ఆ ప్లాస్టిక్ కవర్ అయినా తీసుకోండి. ఇప్పుడు ప్లాస్టిక్ కవర్ తీసుకున్న తర్వాత మునక్కాయలు అయితే ప్లాస్టిక్ కవర్లు అయితే వేసుకోండి. బాక్స్ ఉంటే బాక్స్లో కూడా వేసుకోవచ్చు, గాలిపోకుండా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఇలా నేను ఎలా చూపిస్తున్నానో అలా అయితే ముడి వేసుకోండి. ఇలా సుత్తి ఇలా టైట్గా ముడి వేసుకుంటే ఒక 20 డేస్ అయితే ఫ్రెష్గా ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో స్టోరేజ్ పెట్టుకుంటే చూడండి, ఇలా అయితే టైట్గా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టి చూడండి, ఫ్రెష్గా ఉంటుంది. మీకు టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మంది మిక్సీ జార్ అయితే సరిగ్గా షార్ప్నెస్ లేదా, ఇలా ఒక్కసారి క్లీన్ చేసి చూడండి, షార్ప్నెస్ వస్తుంది. ఇప్పుడు మనము ఆమ్లెట్ చేసినప్పుడు ఎగ్ అయితే వేస్ట్గా, ఎగ్ పొర అయితే వేస్ట్గా పడేస్తున్నారా? ఎందుకు పడేయడం, అలానే పెట్టుకొని చూడండి. ఆమ్లెట్ చేసుకున్నాను, ఆ పొర చూడండి ఎగ్ పొర అయితే ఉంది. ఇప్పుడు ఆ మిక్సీ జార్లో వేసుకోండి, మిక్సీకి పెట్టుకోండి. మిక్సీకి పెట్టుకుంటే షార్ప్నెస్ వస్తుంది. ఇంకా ఏమైనా డస్ట్ ఉంటే కూడా క్లీన్ అయిపోతుంది చూడండి. ఇప్పుడైతే మిక్సీకి పెట్టుకున్నాను, ఎలా ఉందో చూడండి. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కున్నాను చూడండి, ఎంత బాగా అయితే ఉంటుందో, చాలా బాగా అయితే క్లీన్ అయింది, షార్ప్నెస్ అయితే అవుతుంది. మీకు టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మనము ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు బ్యాంగిల్స్, మట్టి బ్యాంగిల్స్, మట్టి గాజులు అయితే తీసుకువెళ్తాం. దాన్ని అది ఒక్కొక్కసారి అయితే పగిలిపోతుంది. పగిలిపోకుండా ఉండాలైతే ఇలా చేయండి. ఏదైనా పాత సాక్స్, పిల్లలది ఏదైనా పాత సాక్స్ ఉంటే తీసుకోండి. తీసుకున్న తర్వాత నేను ఎలా చూపిస్తున్నానో ఆ సాక్స్ అయితే ఇలా రివర్స్ అయితే చేసుకోండి. ఇప్పుడు ఆ రివర్స్ చేసుకున్న తర్వాత చేతికి ఎలా వేసుకున్నామో అలా వేసుకొని చూడండి. చేతికి గ్లోవ్స్ వేసుకుంటాం దాన్ని, అలా అయితే ఇలా వేసుకోండి. ఇలా నేను ఎలా చూపిస్తున్నానో అయితే ఇలా వేసుకోండి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత మనం బ్యాంగిల్ తొడుక్కుంటాం దాని చేతికి, అలా అయితే తొడుక్కోండి.
చూడండి, ఇలా నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అనుకోండి. ఇలా చేయండి, ఒక బ్యాంగిల్ కూడా పగలేలే. మనం ఎక్కడైనా అర్జెంటుగా ఫంక్షన్ మ్యారేజ్కి వెళ్తాం దాన్ని అప్పుడైతే తీసుకువెళ్తాము, అదైతే పగిలిపోతుందని. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఒక బ్యాంగిల్స్ కూడా పగలేదు. చూడండి, ఇలా అయితే రివాల్స్ అయితే నేను ఎలా చూపిస్తున్నానో అలా అయితే రివాల్స్లో ఇలా సాక్స్ అయితే ఇలా అనుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అయితే ఇలా అనుకోండి, నిదానంగా అయితే అనుకోండి. చూడండి, ఇలా అయితే నిదానంగా అనుకోండి. ఇప్పుడు నిదానంగా అనుకున్న తర్వాత ఇదైతే సమానంగా చేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా అయితే ఇలా అనుకోండి. చూడండి, ఇప్పుడైతే ఇలా అనుకోండి. ఇలా అనుకొని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటే ఒక బ్యాంగిల్ కూడా పగలలే. చూడండి, ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కూడా సేఫ్టీగా వస్తుంది. చూడండి, ఇలా తీసుకువెళ్ళండి, ఒక బ్యాంగిల్ కూడా పగలలే. చూడండి, చాలా అందంగా కూడా కనిపిస్తుందని మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడు దాలింప పండు ఉంటే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక చాక తీసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత ఇదైతే క్లీన్ చేసుకోండి. చూడండి, ఇదైతే విత్తనాలు అయితే సపరేట్గా చేసుకోండి. ఇప్పుడు విత్తనాలు అయితే సపరేట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు సపరేట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్ ఉంటే తీసుకోండి. జ్యూస్ అయితే తయారు చేసుకుంటాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకున్న తర్వాత దానిమ్మ పండు ఉంటుందని అది మిక్సీ జార్లో అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత మిల్క్ అయితే పాలు అయితే ఒక హాఫ్ టంబ్లర్ తీసుకున్నాను. ఇప్పుడైతే చక్కెర అయితే ఒక 3 స్పూన్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఐస్ క్యూబ్ ఉంటుందని ఐస్ క్యూబ్ అయితే వేసుకోండి. ఇప్పుడు మిక్సీకి పెట్టుకోండి. ఇలా ఇదైతే పిల్లలు స్కూల్ నుంచి వస్తారు దాన్ని ఈ జ్యూస్ అయితే పిల్లలకి చేసియండి, ఎనర్జీగా ఉంటారు. దానిమ్మ పండు వేసుకున్నాం దాన్ని ఎనర్జీగా ఉంటుంది. స్కూల్ నుంచి సాయంత్రం వస్తారు దాన్ని పిల్లలకు ఒకసారి అయితే చేసియండి, వాళ్ళు చాలా బాగా అయితే తాక్కుంటారు, ఎనర్జీ వస్తుంది. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మనము ఉదయాన్నే పాలు కాగబెడతాం, దాన్ని సాయంత్రం లోపల పగిలిపోతుందని పగిలిపోకుండా ఉండాలైతే ఇలా చేయండి. కొబ్బరి నూనె ఉంటుందని ఒక 2 డ్రాప్ వేసుకొని సాయంత్రం కాగబెట్టినప్పుడు ఇలా కొబ్బరి నూనె వేసుకొని వేడి చేయండి. పాలైతే పగలేలే, అలానే ఉంటుంది. ఇప్పుడైతే రైస్ అయితే బియ్యంలో ఎక్కువగా పురుగులు పడిపోతుందని పురుగులు పడుకోకుండా ఉంటే ఇలా చేయండి. మీ దగ్గర టిష్యూ పేపర్ ఉంటే తీసుకోండి, లేకపోతే ఇలా పిల్లల నోట్బుక్ పేపర్ ఉంటే తీసుకోండి. తీసుకున్న తర్వాత సిజర్లు అయితే ఇలా కట్ చేసుకోండి.
ఇప్పుడు కట్ చేసిన తర్వాత ఇది సగభాగాన్ని అయితే కట్ చేసుకోండి. టిష్యూ పేపర్ ఉంటే తీసుకోండి, లేకపోతే క్లాత్ కూడా ఉంటే తీసుకోండి. నేనైతే పిల్లల నోట్బుక్ ఉండని తీసుకున్నాను. ఇప్పుడు కట్ చేసుకున్న దాన్ని ఇదైతే రెండు భాగం చేయండి. ఇప్పుడు చేసిన తర్వాత పసుపు తీసుకోండి, వంటలకు చేస్తాం దాన్ని, ఆ పసుపు అంతే తీసుకోండి. ఇప్పుడైతే ఇలా సిజర్లు కట్ చేసిన తర్వాత పసుపు అయితే తీసుకోండి. మీ రైస్లో పురుగులు పడిపోయిందా? ఇలా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇలా పేపర్ తీసుకున్న తర్వాత పసుపు వంటలకు యూస్ చేస్తాం దాన్ని, ఆ పసుపు అయితే ఒక హాఫ్ స్పూన్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత మిరియాలు ఉంటుందని ఒక 3-4 మిరియాలు అయితే ఉంటే తీసుకోండి. ఇప్పుడైతే మిరియాలు అయితే తీసుకోండి, 3-4 అయితే తీసుకోండి. 3-4 తీసుకున్న తర్వాత నేను ఎలా చూపిస్తున్నానో అలా అయితే మర్చుకోండి. చూడండి, ఇలా అనుకొని రెండు సైడ్ ఇలా అనుకొని ఇలా అయితే మర్చుకోండి. దారం ఉంటే కట్టుకోండి, లేకపోతే రబ్బర్ బ్యాండ్ ఉంటుంది, రబ్బర్ బ్యాండ్ అయితే వేసుకోవచ్చు. దారం ఉంటే దారం అన్నా కట్టుకోవచ్చు. ఇప్పుడు రబ్బర్ బ్యాండ్ ఉంటే తీసుకోండి. తీసుకున్న తర్వాత దీనికైతే ఇలా వేసుకోండి. ఎలా చూపిస్తున్నానో అయితే ఇలా వేసుకోండి. ఇప్పుడైతే ఇలా అయితే వేసుకోండి. వేసుకో చూడండి, ఇప్పుడైతే ఇలా వేసుకోండి. వేసుకున్న తర్వాత రైస్లో ఎక్కువగా పురుగులు పడిపోయిందా? దీన్ని ఒకసారి పెట్టి చూడండి, పురుగులు పడదు. ఎక్కువ రోజులు ఒక 2 సంవత్సరాల దాకా నిల్వ ఉంటుంది. ఒక 10 సంవత్సరాలు కూడా ఫ్రెష్గా ఉంటుంది. బియ్యంలో అయితే ఎక్కువగా ఫ్రెష్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే ఇలా అయితే బియ్యంలో పెట్టి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. చూడండి, లోపలికి పెట్టకూడదు, సగభాగానికి ఇలా పెట్టి చూడండి. ఒక పురుగు కూడా ఉండేలే, అలానే ఉంటుంది. ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఒక 10 సంవత్సరాలు కూడా బియ్యం అయితే పురుగులు పట్టకుండా ఉంటుంది. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మనము ఒక్కొక్కసారి మిరపపొడి వేసుకొస్తాం దాన్ని సంవత్సరానికి ఒకసారి, అప్పుడైతే పురుగులు పడిపోతుందని. పురుగులు పడిపోకుండా ఉంటే ఇలా చేయండి. సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకొని ఒక స్పూన్ తీసుకొని కలుపుకుంటే మిరపపొడిలో పురుగులు పడదు. ఒక 1 ఇయర్ అయితే ఫ్రెష్గా ఉంటుంది, తీసుకొని ఫ్రెష్గా ఉంటుంది. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక చాక తీసుకొని చాకన స్పూన్ అని తీసుకొని ఇలా బాగా కలుపుకోండి, ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఇప్పుడు మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడు మనం షూ బాక్స్ అయితే తీసుకొస్తాం. దాన్ని షూ బాక్స్ తీసుకున్న తర్వాత వేస్ట్గా పడేస్తారు దాన్ని. ఒక సిజర్ తీసుకొని ఇలా అయితే కొంచెంగా నేను ఎంత చూపిస్తున్నానో అంత ఇలా అయితే సిజర్లో కట్ చేసుకోండి. కట్ చేసిన తర్వాత డబల్ సెట్ టేప్ ఉంటే తీసుకోండి.
డబల్ సైడ్ టేప్ తీసుకున్న తర్వాత ఇలా కొంచెంగా కట్ చేసుకోండి. వేస్ట్గా పడేస్తాం దాన్ని, వాటర్ can మూతలు ఉంటుందని అదైతే తీసుకోండి. ఇప్పుడు డబల్ సైడ్ టేప్ అయితే ఇలా అతికించుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అయితే అలా అతికించుకోండి. తర్వాత వాటర్ can మూతలు ఉంటుందని అది కూడా ఇలా అయితే అతికించుకోండి. చూడండి, డబల్ సైడ్ టేప్ కొంచెం కట్ చేసుకొని వాటర్ can మూతలు ఉంటుందని అది తీసుకొని అయితే ఇలా అతికించుకోండి. అన్ని దానికైతే ఇలా అతికించుకున్నాను చూడండి, ఇలా అయితే అతికించుకున్నాను చూడండి. ఇప్పుడు అతికించుకున్న తర్వాత ఇదైతే బాత్రూంలో అయితే అతికియాలి. చూడండి, డబల్ సైడ్ టేప్ తీసుకోండి, కొంచెం సిజర్లు అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ సైడ్ ఇలా నేను ఎలా చూపిస్తున్నానో అంత అయితే అతికించుకోండి. తర్వాత గోడకు అయితే అతికించుకోండి. చూడండి, ఇలా అయితే అతికించండి. ఈ పిల్లలు అయితే బ్రష్లు అయితే ఎక్కడైనా పడేస్తారు దాన్ని. ఇలా బ్రష్లు పెట్టి చూడండి, బ్రష్లు స్టాండ్ లాగా చాలా అందంగా కనిపిస్తుంది చూడండి. పిల్లలు అయితే ఎక్కడైనా, మా పిల్లలు అయితే ఎక్కడైనా అక్కడ పడేస్తారు చూడండి. ఇలా ఒకసారి పెట్టి చూడండి, చాలా అందంగా అయితే కనిపిస్తుందని, చాలా అందంగా అయితే కనిపిస్తుంది. మీకు ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాను.